మధ్యతరగతి గృహ కొనుగోలుదారులకు ఉపశమనం కలిగించే నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లోనే కొనసాగించింది. దేశవ్యాప్తంగా వివిధ హౌసింగ్ ప్రాజెక్టుల్లో నిలిచిపోయిన లక్ష ఇళ్లను పూర్తి చేసేందుకు స్వామి ఫండ్ 2కు 15,530 కోట్లు కేటాయిస్తున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. మధ్య ఆదాయ వర్గం వారికి అందుబాటు ధరలో ఇళ్లను అందించాలనే లక్ష్యంతో 2019లో స్పెషల్ విండో ద్వారా నిధులు అందించే పథకాన్ని ప్రారంభించింది. State Bank group company SEBI Ventures ఈ నిధిని నిర్వహిస్తోంది. స్వామి ఫండ్ 1 ద్వారా ఆగిపోయిన 50,000 ఇళ్లను పూర్తి చేసి కొనుగోలుదారులకు అందజేసినట్లు నిర్మలా సీతారామన్ వివరించారు. ఈ ఏడాదిలో మరో 40,000 గృహాలు పూర్తవుతాయని, వీటి ద్వారా రుణాలపై ఇళ్లు కొనుగోలు చేస్తున్న వారికి లబ్ధి చేకూరుతుందని తెలిపారు. 2019లో ఎస్బీఐ వెంచర్స్ లిమిటెడ్ నియమించిన డేటా అనలిటికల్ సంస్థ ప్రాప్ ఈక్విటీ అధ్యయనం ప్రకారం 1500 ప్రాజెక్టుల్లో 4,58,000 ఇళ్లు మధ్యలో నిలిచిపోయినట్లు తేలింది. వీటిని పూర్తి చేయడానికి 55,000 కోట్ల నిధులు అవసరమని అంచనా వేసింది. ఇందుకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం నిధులను కేటాయిస్తున్నట్లు నిర్మలా సీతారామన్ తెలిపారు.
SWAMIH Fund 2 will be established as a blended finance facility with contribution from the government, banks and private investors. This fund of 15,000 crore rupees will aim for expeditious completion of another 1 lakh units.